అందరికీ నమస్కారం. నేను ఎర్రవల్లి జాఫర్ మరియు ఆర్టీఏ సభ్యులు, వికారాబాద్ జిల్లా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ధర్నా కార్యక్రమం జరిగిందో ఆ ధర్నా కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ సంస్థలని నిర్వీర్యం చేసి, దర్యాప్తు సంస్థల్ని నిర్వీర్యం చేసి తమ ప్రత్యర్థులపైకి ఉసిగొల్పి ఏదైతే కక్షపూరితంగా కేసులు పెట్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారో ఆ కార్యక్రమాలు చేస్తున్నందుకు చెంపపెట్టుగా మొన్న ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు బీజేపీ ప్రభుత్వానికి ఒక తీరని మాయని మచ్చ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ అనేటటువంటి ఒక పత్రిక భారత స్వాతంత్ర సంగ్రామంలో భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర కాంక్షని ప్రపంచ దేశాలకి చాటి చెప్పినటువంటి పత్రిక. 1937లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఇంకా ఈ దేశం మొత్తంలో ఉన్నటువంటి ఒక 5,000 మంది స్వతంత్ర సేనానులు కలిసి తమ కష్టార్జితంతో అసోసియేట్ జనరల్ లిమిటెడ్ అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థకి తలా కొంత నిధుల్ని సమకూర్చి ఆ పత్రికల్ని మొదలుపెట్టడం అనేది జరిగింది. అదొకటే పత్రిక కాదు, దానికి కొనసాగింపుగా ఉర్దూ పత్రిక ఖౌమీ అవాజ్ అని చెప్పి, హిందీలో నవజీవన్ అనేటటువంటి పత్రిక ప్రచురించి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశంలో ఆ రోజు ఉన్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా ఆ పత్రిక తమ కార్యకలాపాల్ని కానీ సాగించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఉన్నటువంటి స్వతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన కూడా ఆ పత్రికలో మొట్టమొదటి ఎడిటోరియల్ రాసేటటువంటి కార్యక్రమం కూడా ఆయన చేస్తుండే. అలాంటి పత్రిక మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తుంది, ప్రపంచాలకి మా కాఠిన్యం గురించి, మేము చేసేటటువంటి అరాచకాల గురించి తెలియజెప్తుందని చెప్పేసి 1942లో ఆ నేషనల్ హెరాల్డ్ అనేటటువంటి పత్రికని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం రావడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా జవహర్లాల్ నెహ్రూ గారు అసోసియేట్ జర్నల్ లిమిటెడ్ అనేటటువంటి సంస్థ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేసి ఆయన ప్రధానమంత్రి పదవి స్వీకరించడం, తద్వారా కూడా ఆ పత్రిక భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఔన్నత్యాన్ని ఈ దేశ నిర్మాణంలో భాగమై ఈ దేశ నిర్మాణంలో కీలక భూమిక పోషించినటువంటి పరిస్థితులు మనం గమనించవచ్చు. ఆ పత్రిక కొన్ని అనివార్య కారణాల వల్ల 2008లో ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ మూతపడినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆ పత్రికకి నిధులు సమకూర్చి, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆ పత్రికకి జనసత్వాలు ఇచ్చి ఆ పత్రికని మళ్ళీ పునఃప్రారంభించడం అనేది జరిగింది. కానీ 2014 తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఏదైతే స్వాతంత్ర సంగ్రామంలో కీలక భూమిక పోషించినటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రిక మీద మరియు స్వాతంత్ర సేనానుల మీద, అందులో ఉన్నటువంటి బోర్డు మెంబర్ల మీద, దాంట్లో ఉన్నటువంటి షేర్ హోల్డర్ల మీద కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి తమిళనాడుకు సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యం స్వామి అనేటటువంటి ఒక వివాదాస్పద వ్యక్తి ద్వారా సుప్రీంకోర్టులో పిల్లేయించి తద్వారా ఈడీ ద్వారా మా రాహుల్ గాంధీ గారి పైన, సోనియా గాంధీ గారి పైన సమన్స్ ఇష్యూ చేసి ఛార్జ్షీట్ వేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఆ రోజు సోనియా గాంధీ గారికి సమన్స్ సర్వ్ అయి ఈడీ విచారణకు పిలిస్తే, రాహుల్ గాంధీ గారిని పిలిస్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, ప్రజాస్వామికవాదులు, గాంధేయవాదులు, స్వతంత్ర సేనాని కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులంతా రోడ్డు మీదకి వచ్చి ఈడీని కానీ కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థల్ని కానీ ఈ ప్రభుత్వం ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవడానికే ఉసిగొల్పుతుంది అని చెప్పి పెద్ద ఎత్తున దాన్ని యాజిటేషన్ చేస్తే కొంతవరకు తగ్గినటువంటి సందర్భం. కానీ ఈరోజు మొన్న వచ్చినటువంటి హైకోర్టు తీర్పును మనం ఒకసారి గుర్తుంచుకుంటే హైకోర్టు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట, మీరు ప్రైవేటు వ్యక్తులు వేసినటువంటి ఏదైతే పిటిషన్ ఉందో, సుబ్రహ్మణ్యం స్వామి వేసినటువంటి పిటిషన్ ఉందో, ఆ పిటిషన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఛార్జ్షీట్ వేస్తే ఈ ఛార్జ్షీట్ చెల్లుబాటు కాదు, ఎందుకంటే ఇది పూర్తిగా కక్ష సాధింపు చర్య. ఎక్కడైతే దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే తప్ప దర్యాప్తు చేసేటటువంటి అవకాశం ఉండదు. ఆల్రెడీ ఢిల్లీకి సంబంధించినటువంటి ఆర్థిక నేరాల సంస్థ ఏదైతే ఉందో అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మీరు ఉద్రేకపూరికంగా అంటే ఏ రకంగా అయితే ఇబ్బంది పెట్టాలనేటటువంటి ముందస్తు ఛార్జ్షీట్ వేయడం అనేది చెల్లుబాటు కాదు, దీన్ని స్వీకరించడం కుదరదని చెప్పేసి వాళ్ళు ఆ కేసుని కొట్టేయడం అనేది జరిగినటువంటి సందర్భం. ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి న్యాయస్థానం కొట్టినటువంటి ఒక చెప్పదెబ్బ. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇకనైనా తమ పద్ధతి మార్చుకొని ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి కుటుంబం ఉందో, ఈ దేశాన్ని నిర్మించినటువంటి కుటుంబం ఉందో, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించినటువంటి కుటుంబం ఉందో, ఆ కుటుంబం వైపు కక్ష సాధింపు ధోరణి పాల్పడకుండా ఈరోజు నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి యువతకి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆర్థిక సంక్షోభంలో దేశం ఉంది, రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. ఈరోజు ఉపాధి లేక ఎంతోమంది వలస పోయేటటువంటి సందర్భం ఉంది. దేశంలో కేవలం మతోన్మాదాన్ని రెచ్చగొట్టి పరిపాలన చేసేటటువంటి సంస్కృతి ఈ బీజేపీకి ఉంది. అభివృద్ధి అనేటటువంటి పథంతో అభివృద్ధి మీద ముందుకు పోయేటటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు ఈరోజు కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచినటువంటి సందర్భాలను మనం గుర్తు చేసుకోవచ్చు. కానీ బీజేపీ జెండా ఎజెండా అనేది కేవలం మతం అనేటటువంటి మత్తుమందు జనాలలో సల్లి ఆ తర్వాత తద్వారా వచ్చినటువంటి ఓట్లతోటి రాజకీయం రాజరికం చేసేటటువంటి పరిస్థితులకి బీజేపీ పార్టీ చమరగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖబర్దార్, నేను బీజేపీ నాయకులను ఒకటే అంటున్నా, మీరు గాంధీ నెహ్రూ కుటుంబాల వైపు కన్నెత్తి చూసినా మీకు ఇది మంచి పద్ధతి కాదు. మీరు దేశద్రోహుల జాబితాలో పడిపోతారు. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి కుటుంబాలను ఇబ్బంది పాలు చేస్తే ఈ దేశ ప్రజలు ఎన్నటికీ మిమ్మల్ని క్షమించరని చెప్పేసి కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you very much.